ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ సర్వీసులో ఉన్న ఐపీఎస్ అధికారి నవీన్ కుమార్ల మధ్య మాటలు మంటలు పుట్టిస్తున్నాయి. ఈ ఇద్దరు అధికారుల మధ్య ఇంటికి సంబంధించిన గొడవ నడుస్తోంది. ఈ వివాదం కాస్త ఇప్పుడు కేసుల దాకా వెళ్ళింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లే ఈ ఇద్దరు అధికారుల మధ్య రగడకు కారణమైంది. ఇంటికి సంబంధించి నకిలీ పత్రాలు సృష్టించారంటూ ఐపీఎస్ నవీన్ మీద భన్వర్లాల్ కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. దీంతో సీసీఎస్ పోలీసులు నవీన్ కుమార్ని నిన్న విచారించారు. ఇక నవీన్ కుమార్ ఏం చెప్తున్నారో చూద్దాం. మాజీ ఐఏఎస్ భన్వర్లాల్ కుటుంబీకుల ఫిర్యాదు సంబంధించిన తర్వాత సీసీఎస్ పోలీసులు విచారించారు నవీన్. సో ఈ సందర్భంగా ఐపీఎస్ నవీన్ కుమార్ టీవీ నైన్తో మాట్లాడారు, కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. మాజీ ఐఏఎస్ భన్వర్లాల్కి తాను అరవై ఐదు లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చానని చెప్పారు నవీన్ కుమార్. ఇక తమకు రావాల్సిన డబ్బులు తిరిగి ఇవ్వకుండానే ఇల్లు కబ్జా చేశామని తిరిగి తమపై కేసు పెట్టించారన్నది నవీన్ కుమార్ ఆరోపణ. తన డబ్బులు తనకిచ్చేస్తే ఖాళీ చేస్తానని చెప్పినట్లు చెబుతున్నారు ఐపీఎస్ అధికారి నవీన్. ఇంకా నవీన్ కుమార్ ఏం చెప్పారు? మా సీనియర్ కరస్పాండెంట్ రంజిత్ మరింత సమాచారం అందిస్తారు.
జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి తన నివాసాన్ని ఐపీఎస్ నవీన్ కుమార్తో పాటు వారికి సంబంధించిన సోదరులు కబ్జా చేశారంటూ మాజీ ఐఏఎస్ అధికారి భన్వర్లాల్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఐపీఎస్ నవీన్ కుమార్పై కేసు నమోదైంది. ప్రస్తుతం మనతో ఐపీఎస్ నవీన్ కుమార్ గారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఇప్పుడు మీరు ఉంటున్నటువంటి ఇల్లు ఇది ఎవరికి సంబంధించినటువంటి ప్రాపర్టీ?
ఈ ప్రాపర్టీ రిటైర్డ్ ఐఏఎస్ భన్వర్లాల్ గారిది. దీన్ని మా అన్నయ్య టూ థౌజండ్ ఫోర్టీన్ అక్టోబర్లో రెంట్కి తీసుకోవడం జరిగింది. దీంట్లో గమనించాల్సిన విషయం ఏంటంటే అగ్రిమెంట్ మా అన్నయ్య సాంబశివరావుకి, రిటైర్డ్ ఐఏఎస్ భన్వర్లాల్ గారికి ఇద్దరికి మాత్రమే అగ్రిమెంట్ జరిగింది, రెంటల్ అగ్రిమెంట్. దీంట్లో నేను విట్నెస్ని కాను, అగ్రిమెంట్ హోల్డర్ని కూడా కాదు, నాకు ఎలాంటి ప్రమేయం లేదు. ఆ తర్వాత ఎవ్రీ మంత్ రెగ్యులర్గా for the past seven year తర్వాత సెవెన్ ఇయర్స్ వరకు రెగ్యులర్గా మా అన్నయ్య రెంట్ పే చేస్తూ వచ్చినాడు. భన్వర్లాల్ గారు రెంట్ తీసుకుంటూ ఉన్నారు. అప్పటి వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. తర్వాత ఈ టైంలోనే, ఆ నమ్మకంగా ఉన్న టైంలోనే అతని మీద అతను at the time of his retirement two thousand సెవెంటీన్లో భన్వర్లాల్ గారికి ఒక ఛార్జ్ షీట్ ఇచ్చారు. ఆయన పెన్షన్ ఆగిపోయింది, ఆయన అరియర్స్ రావాల్సిన అన్నీ కూడా అమౌంట్స్ ఆగిపోయినాయి. ఆ టైంలో తను అన్నయ్య దగ్గర డబ్బు తీసుకోవడం జరిగింది. నాకు అక్కడ ఆల్రెడీ నేను అల్వాలో ఒక ఇల్లు కన్స్ట్రక్ట్ చేసుకుంటున్నాను, నాకు అర్జెంటుగా డబ్బు ఉంది, మనం కావాలంటే తర్వాత సెటిల్ చేసుకుందాము, నాకు ఒకసారి లంసమ్ అమౌంట్ రాగానే
ఎంత ఎంత డబ్బు తీసుకున్నారు?
ఆ టైంలో థర్టీ ఎయిట్ ల్యాక్స్ తీసుకోవడం జరిగింది, ఇంటి కన్స్ట్రక్షన్ కోసమని తీసుకున్నాడు. అంతకుముందు స్టార్టింగ్లో ఆయన ఇంటి పైన టాప్ ఫ్లోరు ఒకటి వేస్తున్నాను, దానికి ఖర్చు అవుతుంది అన్నప్పుడు నేను ఢిల్లీలో ఉన్నానని చెప్పేసి అంటే దానికి లెవెన్ ల్యాక్స్ థర్టీ థౌసండ్ స్టార్టింగ్లో at the time of getting into this house తీసుకోవడం జరిగింది. సో ఆ లెవెన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఈ థర్టీ ఎయిట్ ల్యాక్స్, మళ్ళీ ఒక మధ్యలో ఒక వన్ ఇయర్ అడ్వాన్స్ నాకు కావాలి అని చెప్పేసి ఇంకో విషయంలో టోటల్ అమౌంట్ తీసుకోవడం జరిగింది.
మీరు ఆయనకు అవసరం ఉంటే డబ్బు ఇచ్చామని చెప్తున్నారు. ఈ డబ్బుకు సంబంధించి ఏదన్నా ప్రాపర్టీ రిలేటెడ్ అగ్రిమెంట్ ఏమైనా చేసుకున్నారా?
ఇప్పుడు మీరు కావాలంటే గమనించండి, ఎవ్రీథింగ్ దీనికి సంబంధించినటువంటి రిసీట్స్ ఇవన్నీ కూడా ఆనరబుల్ కోర్ట్ కస్టడీలో ఉన్నాయి. ఇవన్నీ జిరాక్స్ కాపీస్ మీకు చెప్తున్నాను. ఇవన్నీ కూడా స్వయంగా తను వాళ్ళ వైఫ్ బన్ బన్వర్లాల్స్ వైఫ్ మణిలాల్ సంతకం చేసి in the presence of witnesses ఇవన్నీ కూడా ఆన్ ఇవన్నీ క్యాష్ రిసీట్స్ ఇవన్నీ కూడా మనకు అన్నీ ఉన్నాయి క్లియర్గా. టర్మ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ పెట్టుకొని ఈ రిసీట్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. అవన్నీ మన దగ్గర ఉన్నాయి. సో ఇవన్నీ ఆల్ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్న తర్వాత దీన్ని మన దగ్గర ఇవి ఉన్నప్పుడు వన్ ఫైన్ డే ఇతను ఏం చేశాడంటే సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీలో నేను ఇంట్లోకి వస్తున్నాను, మీరు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేయండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. సో మా అన్నయ్య ఏం చెప్పాడంటే, మీ ఇల్లు మీదే ఖాళీ చేస్తాము, కానీ నాకు మీరు ఏదైతే పెండింగ్ అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ అంతా ఇస్తే దాని గురించి ఒక మీరు ఒక సొల్యూషన్ చెప్తే మేము రేపైనా వికెట్ చేసి వెళ్ళిపోతామంటే, మీరు ఫస్ట్ అది ఇల్లు ఖాళీ చేయండి తర్వాత చూసుకోవచ్చు అని చెప్పేసి తను చాలా అడమెంట్గా అరోగెంట్గా బిహేవ్ చేసి అతను అలా చెప్పడం వల్ల అర్జెంట్గా ఖాళీ చేయమంటే అప్పుడు చీటింగ్కి గురైనాను. దీంట్లో ఎప్పుడైతే చీటింగ్కి గురైనాడో ట్వంటీ ట్వంటీలోనే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లోనే చీటింగ్కి సంబంధించినట్టు కంప్లైంట్ సాంబశివరావు గారు బన్వర్లాల్ వాళ్ళ వైఫ్ వాళ్ళ పిఏ మీద ఇవ్వడం జరిగింది. అది ఆల్రెడీ ఆ కేసులో వాళ్ళకి అక్యూజ్ సమ్మన్స్ కూడా సర్వ్ అయినాయి. ఎప్పుడు అరెస్ట్ చేయడానికి ఉంటే వాళ్ళకు హెల్త్ బాగలేదని చెప్పేసి దాన్ని మభ్యపెట్టి అది అలా ఉంది. ఇతను ఫోర్స్ఫుల్గా ఇంట్లోంచి గెంటేయకుండా ఉండాలని చెప్పేసి ఇంజంక్షన్ ఆర్డర్స్ కోసము ట్వంటీ ట్వంటీలోనే అన్నయ్య ఒక సివిల్ సూట్ ఫైల్ చేయడం జరిగింది. అది O S number thirty thirty seven of senior seventh senior civil judge కోర్టులో అది ఫైల్ చేయడం జరిగింది. తర్వాత ట్వంటీ టూలో ఇతను అప్పటి వరకు టూ ఇయర్స్ వరకు తన హెంచ్మెన్ని తన ఇన్ఫ్లుయెన్స్ అంతా యూజ్ చేసి ఐపీఎస్
అంటే ఆయన ఏం చెప్తున్నాడంటే మీరు తీసుకున్నటువంటి డబ్బులకు ఇప్పటి వరకు మీరు ఇక్కడ రెంట్ కట్టలేదు కాబట్టి వాటికి సంబంధించిన ఆ డబ్బులకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ అంతా కూడా క్లోజ్ అయ్యాయనేది కూడా ఆయన చెప్తున్నాడు. సమయం ముగిసింది కాబట్టి మిమ్మల్ని ఇక్కడ నుండి వెళ్ళిపోవాలనేది చెప్పినటువంటి క్రమంలోనే మీరు ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడ ఫోర్జరీ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ఆయనపై తప్పుడు కేసులు పెట్టారనేది కూడా చెప్తున్నారు.
ఇప్పుడు తను ఇప్పుడు ఎప్పుడు ఇల్లు ఖాళీ చేయమన్నా అంటే ఎవ్రీ మంత్ మేము కట్టాల్సిన రెంట్ ఆయన పే చేయాల్సిన ఇంట్రెస్ట్ కంటే చాలా తక్కువ. సో ఎప్పుడైతే ఆయన ఇంట్రెస్ట్ అమౌంట్ ఈ రెంట్ కంటే చాలా ఎక్కువైందో ఇంకా ఈ లాభం లేదని చెప్పేసి తన యొక్క పవర్ని ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి బలవంతంగా మీరు వెకేట్ చేయండి అని చెప్పేసి యూజ్ చేసినారు. ఇప్పుడు నేను ఇన్ఫ్లుయెన్స్ చేసే ఐపీఎస్ ఆఫీసర్ని అయితే మా బ్రదర్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కంప్లైంట్ పెట్టినప్పుడు వాళ్ళు స్ట్రేట్ అవే ఎఫ్ఐఆర్ చేయనప్పుడు నేను ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఎఫ్ఐఆర్ చేసేవాళ్ళు.
ప్రైవేట్ కంప్లైంట్ వేసుకోవాల్సిన అవసరం ఉండేది కాదు. ప్రైవేట్ కంప్లైంట్ వేసుకున్నా కూడా వీళ్ళు ఎఫ్ఐఆర్ చేయలేదు. But all these original documents are in the safe custody of honourable court. Court నుంచి డాక్యుమెంట్ ఎగ్జామిన్ చేసేది కోర్టు చేస్తుంది. కోర్టుకి నుంచి పంపకుండా ఎలాంటి ఎగ్జామినేషన్ జరగలేదు. చీటింగ్ ఎస్టాబ్లిష్ చేయాలి అంటే ఆల్ డాక్యుమెంట్స్, ఒరిజినల్ డాక్యుమెంట్స్ కోర్టులో ఉన్నాయి. సో ప్రైమ్ ఆఫీస్ ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా ఏమి కేసు లేకుండా
బన్వర్లాల్ ఉన్నతాధికారులపై ఒత్తిడి చేసి తనను అక్రమంగా అరెస్ట్ చేయించారనేది కూడా చెప్తున్నారు. తను పూర్తిగా తనకు సంబంధించిన డబ్బులు తిరిగి ఇచ్చేస్తే కనుక తను ఒకే రోజులో దీనికి సంబంధించిన ఇల్లును కూడా ఖాళీ చేస్తాను, అలాగే ఆయనకు సంబంధించిన కబ్జా అనేది కూడా ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కూడా ఆయనే ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి తనపై అక్రమంగా కేసు బనాయించారనేది కూడా చెప్తున్నారు. ఇదంతా కూడా తను లీగల్గా తెలుసుకుంటాననేది కూడా ఐపీఎస్ నవీన్ కుమార్ స్పష్టం చేస్తున్నారు.
ఇప్పుడు ఫేక్ కేసు పెట్టడం అనేది.
కెమెరామ్యాన్ లక్ష్మణ్ రంజిత్, టీవీ నైన్, Hyderabad.